హాయ్ ఫ్రెండ్స్, నిన్న KKR సోషల్ మీడియాలో ఒక పోస్ట్ షేర్ చేయడం జరిగింది తన అఫీషియల్ పేజ్లో. అది ఏంటంటే 61 డాట్ బాల్స్ వేసి 30,500 మొక్కలు నాటామంటూ ఒక పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. దాని మీనింగ్ ఏంటంటే మొన్న సిఎస్కే జరిగిన మ్యాచ్లో సిఎస్కే అత్యధికంగా 61 డాట్ బాల్స్ ఆడడం జరిగింది. చరిత్రలో ఫస్ట్ టైం, అంటే ఐపీఎల్ స్టార్ట్ అయిన తర్వాత ఇది ఫస్ట్ టైం, ఏ ఇంటర్నేషనల్ T20 అయినా ఏ T20 అయినా ఫస్ట్ టైం ఒక టీం వచ్చేసరికి 61 డాట్ బాల్స్ ఆడడం ఇది ఫస్ట్ టైం. అంటే దాదాపుగా 10 ఓవర్లు డాట్ బాల్ ఆడింది. ఈ మ్యాచ్లో మనం చూసుకున్నట్టే సిఎస్కే 110 రన్స్కి ఆల్అవుట్ అవ్వడం జరిగింది. ఈ మ్యాచ్లో సిఎస్కే ఓడిపోవడం కూడా జరిగింది. కానీ ఈ మ్యాచ్ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ధోని కెప్టెన్సీ ఇచ్చారు, కంటిన్యూగా 4 మ్యాచ్లు ఓడిపోయారు. ధోనికి కెప్టెన్సీ ఇచ్చారు కాబట్టి ఈ మ్యాచ్లో ఏదో ఒక మ్యాజిక్ జరుగుతుంది, చెన్నై గెలుస్తుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ దీనికి డిఫరెంట్గా ఏంటంటే మరి చెన్నై ఎప్పుడూ లేనంతగా అన్ని డాట్ బాల్స్ ఆడడం, చెన్నై ఆ టైప్లో ఓడిపోవడం అనేది ప్రస్తుతానికి ఎవరూ ఊహించుకుంది. కాకపోతే ఇప్పటికి ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో ఇంకా చెన్నై ఈ టోర్నీలో ఇంకా దాదాపుగా అవుట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా గైక్వాడ్ లేరు, చాలామంది బ్యాటింగ్ ఫామ్లో కూడా లేరు, ఎవరు మ్యాచ్ ఆడదాం అనే మూడ్లో ఒక ఉన్నట్టు కనిపించట్లేదు. ప్రతి వాళ్ళు వస్తున్నారు, డాట్స్ ఆడుతున్నారు, అయిపోతున్నారు. మనం చూసుకున్నట్టయితే గైక్వాడ్ వచ్చి లేనిది క్లారిటీగా మ్యాచ్ దాంట్లో కనిపిస్తుంది. ఎందుకంటే గైక్వాడ్ లేకపోతే చెన్నై టీం పరిస్థితి ఏంటో మనకు అర్థమవుతుంది.